మోకాలి చిప్ప అంటారు కదా, అరుగుదలకి ప్రధాన కారణాలు?
ఓకే. మోకాల అరుగుదల అనేది ఏంటంటే, ఈ రోజుల్లో చాలా జనరల్గా ఏంటంటే అది ఏజ్, వయసు పెరిగే కొలిది వేర్ అండ్ టేర్ అంటాం. ఓ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ దాటాక అరుగుదల సమస్య అనేది అందరికీ సహజంగా ప్రజెంట్ అయింది. కానీ ఈ రోజుల్లో ఏంటంటే కొంత ఎర్లీగా ప్రజెంట్ అవుతుంది. అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కానీ, లేదంటే మన యొక్క డైట్ వల్ల కానీ, కొంచెం ఈ మధ్య కాలంలో ఎర్లీగా ఫార్టీకే ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ మధ్య కూడా ప్రజెంట్ అవుతుంది. సో అరుగుదల అనేది ఏంటంటే, జనరల్గా మోకాల అరుగుదల అనేది ఏంటంటే wear and tear. So wear and tear అనేది వయసు పెరిగే కొలది మనకి ప్రజెంట్ అయితే, ఫిఫ్టీ దాటాక కానీ, జెనెటికల్ వల్ల కానీ, ఫ్యామిలీ హిస్టరీ వల్ల కానీ, ఓవర్ వెయిట్ వల్ల కానీ, సో దీని రీజన్స్ వల్ల మోకాల అరుగుదల అనేది ప్రజెంట్ అయింది. లేదా previous history of any injury, నీకేమైనా ఇంజురీ ఉన్నా కానీ ఆ ఇంజురీ వల్ల కూడా మనకి ఎర్లీగా ప్రజెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.